హలో ఫ్రెండ్స్, నేను 7 శనివారాల వ్రతం చేస్తున్నాను కదండి. ఇది రెండో వారం పూజ. రెండో వారం పూజలో నేను నువ్వులుండలు, చలిమిడి, వడపప్పు, పానకం, పళ్ళు, అదేవిధంగా స్వామికి ఎంతో ఇష్టమైన దద్దోజనం నైవేద్యంగా పెట్టానండి. 7 చలిమిడి దీపాలు చేసుకొని దీపాలు పెట్టాను. చూడండి, స్వామివారిని ఈ విధంగా అలంకరించుకున్నాను. తులసి మాలలు పువ్వులతో అలంకరించుకొని దీపం పెట్టుకుని పూజ చేసుకున్నానండి. పూజ చాలా బాగా అయింది. రెండో వారం పూజ కూడా నాకు చాలా బాగా అయిందండి. ఆ దీపాల వెలుగులో స్వామివారు ఎంత బాగా కనపడుతున్నారో చూడండి. నాకైతే అలాగే చూడాలనిపించింది. నా పూజ అయితే ఎర్లీ మార్నింగే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగా అయింది. మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ వారం పూజ అయితే ఈ విధంగా అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.